రామలక్ష్మి విషయంలో సీతాకాంత్ మాట్లాడిన మాటలు విని ఒక్కసారిగా షాక్లో రామలక్ష్మి, రామలక్ష్మి నానమ్మ, తాతయ్య అనమాట. ఇంతకీ అంత ఘనంగా షాక్ అయ్యే మాటలు ఏం మాట్లాడంటాడా అని తెలిస్తే నిజంగా మనం కూడా షాక్ అవ్వాల్సిందే. ఇంతకీ ఈ సీతాకాంత్ రామలక్ష్మితో ఏం మాట్లాడతాడు అంటే, ఫస్ట్ ఏమో రామ్ గురించి మాట్లాడాలి అన్నట్టుగా ఇంట్లోకి వెళ్తాడా, ఈలోపేమో రామలక్ష్మి సీతాకాంత్ గురించి మాట్లాడుతూ ఉంటుంది తాతయ్య నానమ్మతో. రామ్య శ్రీలత కుట్రలో అలాగే వాళ్ళ ఉచ్చులో సీతాకాంత్ గారిని పడనివ్వకుండా నేను చూసుకోవాలి, ఈ వారం రోజుల్లోని ఇదంతా జరిగిపోవాలన్నట్టు చెప్పుకుంటూ ఉంటుంది. అయితే ఆ మాటలు విన్న సీతాకాంత్ ఏం చెప్తాడంటే, ఫస్ట్ మామూలుగా మాట్లాడతాడు. మా రామ్ గురించి ఏం ఆలోచించారండి, వేరే టీచర్ని మాట్లాడారా, మీలాగే పాఠాలు చెప్తారా, మా రామ్ని బాగా చూసుకుంటారా అంటూ ఉంటే, అదేంటండి అలా మాట్లాడతారు, నేను కాకపోతే ఎవరైనా బాగానే చూసుకుంటారు, ఎవరైనా పాఠాలు బాగానే చెప్తారు కదా, నేనే ఏదో బాగా చెప్పేటట్టు మాట్లాడతారు ఏంటి మీరు అన్నట్టు అంటుందన్నమాట. అలా కాదండి, మీరు చూసుకున్నట్టుగా మీరు చెప్పినట్టుగా మా బాబుకి ఎవరు చెప్పరు అన్నట్టు అంటూ ఉంటే రా సీతాకాంత్ ఉండి రామలక్ష్మితో ఒక మాట అంటాడు. అలాగే ఫణీంద్ర గారు కూడా, సార్ మీరు కూడా వినండి అని చెప్తూ, మీరు రామలక్ష్మికి పెళ్లి చేయరా, అదే మైథిలికి పెళ్లి చేయరా, మైథిలికి పెళ్లి చేస్తే ఎక్కడి నుంచి సంబంధం చూస్తారు, లండన్లోనే చూస్తారా లేదంటే ఇండియాలోనే చూస్తారా అన్నట్టు మాట్లాడి, నేను రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటే మీరు నాకు రామలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేస్తారా అంటూ మాట్లాడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట రామలక్ష్మి. ఇదేంటి ఇలా అడిగేశారు అని. మా బాబుకు కూడా మైథిలి గారంటే చాలా ఇష్టం అండి, తను చెప్తేనే వింటాడు, మీ బాబు నా మాట వింటాడని నేను అందుకు పెళ్లి చేసుకోవాలా మిమ్మల్ని అన్నట్టు కోపంగా మాట్లాడుతుంది అనమాట. అయితే రామలక్ష్మిని చాలా కన్విన్సింగ్గా మాట్లాడతాడనమాట. అలా కాదండి, తల్లి లేని పిల్లాడు మీరంటే చాలా ఇష్టపడుతున్నారు, అందులో మీరు మీకు తెలిసిందే కదా మా రామలక్ష్మి లాగా ఉన్నారు, అందుకనే ఇలా అడుగుతున్నాను, నా రామలక్ష్మి మీలో చూసుకుంటాను అన్నట్టు చెప్తూ ఉంటే మీకు కొంచెమైనా సెన్స్ ఉందా, ఇలా ఎలా మాట్లాడతారు అంటూ అనుకు తిడుతుందనమాట. అలాగే తనలో తను మురిసిపోతుంది, నా భర్త చూడు నన్నే పెళ్లి చేసుకున్నాను మళ్ళీ నన్నే వచ్చి అడుగుతున్నాడు అన్నట్టు ఒక రకంగా స్మైల్ ఇస్తూ ఉంటుందన్నమాట. కానీ ఆ మాటలకు ఈ ఫణీంద్ర గారు సుశీలమ్మ గారు షాక్ అవుతారు. సీతాకాంత్ ఆ మాట కూడా ఎందుకంటాడంటే, రామలక్ష్మి సీతాకాంత్కి దగ్గర అయితేనే కదా విధి కారణంగా వీళ్ళిద్దరు దూరం అవుతారు అని చెప్పింది. ఇప్పుడు తను వేరే జన్మ ఎత్తినట్టే కదా. ఇప్పుడు రామలక్ష్మి కాదు, ఆల్రెడీ చావంచుల దాకా వెళ్ళొచ్చింది, ఇప్పుడు మైథిలిగా అందరికీ చలామణి అవుతుందన్నమాట. అందుకే మైథిలిని పెళ్లి చేసుకుంటే మేమిద్దరం కలిసి ఉండొచ్చు కదా అన్నట్టు సిల్లీ లాజిక్తో ఆలోచించి ఇలా మాట్లాడతాడనమాట. ఒక రకంగా ఫణీంద్ర వాళ్ళు కూడా ఆలో ఆలోచన చేసే రకంగా మాట్లాడతాడు. రామలక్ష్మి కూడా ఒక రకంగా ఆలోచన ఆలోచనలు పడిపోతుంది అనమాట. కానీ గురువు గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్తాడు, దగ్గర అవ్వచ్చా లేదా, మైథిలిగా పెళ్లి చేసుకోవచ్చా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.